శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. indra bhakthi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈ మాసంలో జనవరి పద్నాలుగవ తేదీ మకర సంక్రమణం అనేటువంటిది ఏర్పడింది. ఈ మకర సంక్రమణంలో సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటాడు. ఈ మకర సంక్రమణం రోజు మనము ఆచరించాల్సినటువంటి విధానాల్లోకెల్లా ప్రధానంగా ఎవరైతే అర్హత కలిగిన వారు, యోగ్యత కలిగిన వారు ఉన్నారో అలాంటి వారు పితృతర్పణాదులు ఆచరించుకోవాలి. ఆచరించుకొని బ్రాహ్మణోత్తమునకు కూష్మాండ దానము చేయాలి. కూష్మాండం అంటే గుమ్మడికాయ, మంచి గుమ్మడికాయ దానాన్ని చేయాలి. రెండవది, ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో ప్రధానంగా వీలైనట్లయితే సముద్ర స్నానం ఆచరించండి. ఈ సముద్ర స్నానం అనేటువంటిది ఆచరించడం వల్ల మనకు వచ్చేటువంటి సంవత్సరంలో రెండే అయనాలు, ఉత్తరాయణం, దక్షిణాయనం. ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో సముద్ర స్నానం ఎవరైతే ఆచరిస్తూ ఉంటుంటారో అలాంటి వారికి అనారోగ్యపు సమస్యలన్నీ కూడాను నివారణమవుతాయని చెప్పేసి మనకు శాస్త్రంలోనే చెప్పారు. కనుక వీలైతే సముద్ర జలమున్నా కానీ ఒకవేళ ఏదీ మనకు వీలు పడలేదు, అయ్యా నా చెంత నేను సముద్రానికి వెళ్ళలేని పరిస్థితులు, కళ్ళ ఉప్పు ఉంటుంది కదా, మామూలు లావు ఉప్పు అంటుంటాం, ఆ కళ్ళ ఉప్పు ఆ నీటిలో వేసుకొనైనా స్నానం ఆచరించుకోండి. ఆ ఆచరించుకోవడం వల్ల కూడా సముద్ర స్నానము చేసినటువంటి ఫలితం అనేటువంటిది దక్కుతుంది. ఇక ఈరోజు బ్రాహ్మణోత్తమునకు వస్త్రదానం అనేటువంటిది ప్రధానంగా మీరు చేయాలి. వస్త్రదానము, గుమ్మడికాయ దానము అనేటువంటిది చేయడం అనేటువంటిది చాలా శుభప్రదం. వస్త్రదానాదుల్లో ప్రధానంగా మీకు ధావళి దానం కానీ, దాన్నే కంబళం అంటూ ఉంటారు, గొంగళి అంటుంటారు. గొంగళి అనేటువంటి ఇప్పుడు ఎవరు వాడటం లేదు కనుక దానికి సరిసమానమైనటువంటిది ధావళి. ఆ ధావళిని సూర్య భగవానుడు కాబట్టి తెలుపు రంగు ధావళిని బ్రాహ్మణోత్తమునకు దానము చేయటం వల్ల మనకు ఎన్నో రకాలైనటువంటి బాధలు అనేటువంటివి నివారణమవుతూ ఉంటుంటాయి. ఇక రెండవది, స్త్రీలు మట్టితో చేయబడినటువంటి పాత్రల్లో గౌరీదేవిని ప్రధానంగా పూజించుకొని ఇతరులకు పేరంటం అనేటువంటిది ఇవ్వడం, అది చాలా శుభప్రదం, ఫలప్రదం. ఈ విధంగా ఎవరైతే ఆచరించుకుంటూ ఉంటారో అలాంటి వారికి ఆ భగవత్ అనుగ్రహం అనేటువంటిది తప్పకుండా కలిగి ఈ ఉత్తరాయణ పుణ్యకాలం అంటే ఎంతో శుభప్రదమైనటువంటి పుణ్యకాలం. ఇలాంటి పుణ్యకాలం యొక్క ఫలితం అనేటువంటిది మీకు తప్పకుండా లభిస్తుంది. ఓం స్వస్తి.